తినలేక తినబోలే ఓనాదా.
రైకలు లేక నేను రందిపోలే,
రైకలు లేక నేను రందిపోలే.
రైకలు లేక నేను రందిపోలే. ఇయ్య మన యొక్క గర్భాన ఓనాదు ఏడుగురు కొడుకులు కూడా మనకుందరా.
ఏడుగురు కొడుకులు కూడా మనకున్నరా.
ఇయ్య పెద్ద కొడుకు పెళ్లి చేస్తే ఓనాదా,
ఆ పెద్ద కొడుకు పెళ్లి చేస్తే ఓనాదా.
ఏ తల్లిదండ్రి కూడా కోరుకున్నా
ఏ తల్లిదండ్రి కూడా కోరుకున్నా
అయ్యా తొలుసూరు కొడుకులన్నా ఊటవాలి,
తొలసూరి కొడుకులల్లా పుట్టవాలి,
మనసూరు బిడ్డలన్నా ఊటవాలి.
పలుసూరి బిడ్డలల్లా పుట్టవాలి.
మరి కొడుకులు పుట్టాలి కోరికలు తీరాలి, బిడ్డలు పుట్టాలి భ్రమ తీరాలి. లంగో దొంగ కొడుకు ఉండాలి, ఎట్టిదో గుడ్డిదో ఒక బిడ్డ ఉండాలో అన్నారు నాద. లంగో దొంగ ఒక్క కొడుకు ఉంటే ఇక్కడ కాదు, ఆ కొడుకు ఎక్కడ నౌకరు చేసిన అవ్వయ్య ప్రాణమేందని ఆ కొడుకు మాత్రమే చేస్తే మరి కన్న కొడుకు వచ్చి సాగు చేసుకొని 11 చుట్టూ ఉండే 11 దినం నాటికి ఇలాంటి పండుగ చేసుకున్నాడయ్యం. ఇక ఎట్టిదో గుడ్డిదో ఒక్క బిడ్డ ఉంటే,
బిడ్డ ఉంటే
ఎట్టిదో గుడ్డిదో ఒక్క బిడ్డ ఉంటే ఇక్కడ కాదు ఆ బిడ్డని ఏడు చెట్ల సాటి ఇచ్చిన రోజు అవ్వ ప్రాణమేన అయ్య ప్రాణమేన అట్టెడు పుల్లతోటి ఆడవిల్ల మాత్రం వేస్తే అత్తగారింటి కాడి బిడ్డ చేతుల పని బిడ్డ చేతుల వదిలిపెట్టి చేసుకున్న భర్తనెంట పెట్టుకొని ఆ బిడ్డ కన్నా మాత్రం 10 వయసులో చేతులు లేకుంటే ఓ పక్కింటి పోయి ఓ మావ పానమైందట, మా నాయన పానమైందట.
అయ్యయ్యో
వాళ్ళ పండుగ వెళ్ళిన తర్వాత వచ్చి అవ్వా ఓ పట్టెల గోపాలెన్నో నా భర్త నుంచి నేను కూలోనాలో వేసి అవ్వా మీ బాగి తెరుపుకుంటానని పక్కింటి పోయి 10 రూపాయలు అడుక్కోనిగా బిడ్డ బస్ స్టాండ్ల బస్సు దిగి రెండు రెక్కలు లేవనెత్తుకొని గిద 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 ఉరికి వచ్చి మరి అవ్వయ్య కడపలో నలుగురు కొడుకులున్నే అవ్వ దచ్చిన ఏదచ్చిన ఈ నాకిట్లేసుకొని నలుగురు కొడుకులు నాలుగు దిక్కులా కూర్చుండి మోకల్లా చంద్ర తలకాయ పెట్టి మొగోడు కూలిపోతాడు గాని ఎంత దుఃఖం ఉన్న మొగోడు అంట ఓరుతాడా. అది ఆడపిల్ల ఉంటే రెండు రెక్కలు లేవనెత్తుకొని గిద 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 ఊరికి వచ్చి 3 రోజుల సేపమైన ఆడదానికి పోవాల ఉండదు. ఉరికొచ్చి ముఖం మీది బట్ట తీసి అవ్వ అని బిడ్డ నచ్చిన నన్ను ఏ అన్న చేతులు పెట్టినా అవ్వ ఏ తమ్ముని చేతులు పెట్టినామని ఇయ్యంగా ఆడవిల్లారుంటే ఆడవిల్లారుంటే గిద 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 ఉరికొచ్చి అవ్వ ముఖంలో ముఖం పెట్టి నోటి నోరు పెట్టి అవ్వా నీ బిడ్డ నచ్చిన బుక్కెడు బువ్వ పెడుతురావే అవ్వ, నేను అవ్వగారిల్ల నాశపడి వచ్చిన నేను ఎవరింటి పోవాలి పొత్తుల చుట్టాలు పోతాను ఇక అవ్వగారిల్లు నాకు తోవలేదా అని ఆడవిల్ల అవ్వయ్య ఉన్నప్పుడు పెట్టే పెట్టుబోదలు ఒక్కొక్కడు తవ్వుకుంటే ఆడవిల్ల ఎడితే గిట్ల వచ్చిన లోకం అగదోసరం ఒక్క బిడ్డుండే పడికే అవ్వ పాట పాడుతుంది అయ్య పాట పాడుతుందని ఇక గిట్ల వచ్చిన లోకం ఆ లోకం కన్నీళ్ళు పడిపోతారు.
ఆడపిల్లారంటే ఆడపిల్లారంటే
అందుకే అన్నరే ఆడపిల్లలుంటే, అందుకే అన్నరే అమ్మా ఆడపిల్ల లేని సావుదావద్దు, సొన్నాయి తొమ్మలు లేని పెళ్లి అయ్యారన్నారు. ఒక అవ్వయ్య గర్భాన వీటుంటే మరి కాళ్ళెక్కల దగ్గర పడి మంచాల పడ్డ రోజు ఆడపిల్ల మధ్యలో అవి ఎత్తే అత్తమామ కాళ్ళు మొక్కి మా అవ్వ మంచిగా లేదాట, మా నాయన మంచిగా లేడాటనని అత్తమామ కాళ్ళు మొక్కి భర్త కాళ్ళు మొక్కి, అయ్యా పొద్దుగాల బస్సు పోతా, మళ్ళా పొద్దుకి బస్సు కత్తా, మనుండంగా అవ్వను చూసేస్తా, మా అయ్యను చూసేస్తానని ఇయ్యంగా ఆడపిల్లలుంటే ఆడపిల్లలు ఉంటే ఇయ్య భర్త కాళ్ళు మొక్కి అవ్వ దగ్గరే కత్తి ఇయ్యంగా అయ్య దగ్గరే కచ్చా.
ఆడపిల్లానుంటే ఆడపిల్ల ఉంటే అవదగ్గరి కది అయ్యా దగ్గర కదా
అవ్వయ్య మంచాల్లో పడితే బలివీటికి లేవనెత్తి ఎదపైన ఉరిగించుకొని, ఓవా నీ బిడ్డలు వచ్చిన నీ కడుపులేందే బాధ, అవ్వ నీ కడుపులో ఏరందని ఒక్కొక్క మాట మందలిచ్చుకుంటా కడవడి నీళ్ళుగా పెట్టి అవ్వకు తానం పోసి అయ్యకు తానం పోసి అరసోడు ఉడికిచ్చి తలలన్నం పెట్టుకొని వచ్చి బుక్కకొక్క మాట, అవ్వ నీ కొడుకులు లేరా, నీకు బిడ్డలు లేవా, నీకెవరందని ఇక బుక్కాకొక్క మాట.
ఒక మాట
ఇక ఆడవిల్లారుంటే అవకు తీరా ఎప్పయ్యా, అయ్యకు తీరా ఎప్ప.
ఆడపిల్లానుంటే
నాద మన కడపలో ఏడుగురు కొడుకులున్నారు గాని మన చిన్నాడు సాగు చేసే కొడుకులున్నారు గాని మన పేడ పట్టుకొని ఎనక మార్లు ఏడుచుకుంటా వచ్చే బిడ్డలేపాయ్. ఆడపిల్ల లేని సాగు దావద్దు నాద. ఏడుగురు కొడుకులతోన మనకొక్క బిడ్డుంటే మన పదం పాడే నాదా, పదం పాడే నాదా.
పదమాడే నాదా పదమాడే నాదా.
ఆడపిల్ల లేనిల్లు అడగ దోషం, ఊరాడ లేనిల్లు కూసుంట దోషమా అన్నారు. ఇవాళ రోజున ఈ మాడు.